క్రొత్త నిబంధన గ్రంథంలోని ఇరవై రెండవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథంలోని అరవై ఒకటవ పుస్తకము అయిన పేతురు రాసిన రెండవ పత్రిక ప్రారంభము.
యా
పేతురు రాసిన రెండవ పత్రికలో ఉన్న మూడు అధ్యాయములలో మొదటి అధ్యాయము, అందులో ఉన్న పది వచనములు.
నేను యేసుక్రీస్తు దాసుడును అపోస్తుడును అయిన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి మా వల్లనే
యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడునైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి మా వలనే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి
అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి
శుభమని చెప్పి వ్రాయినది.
శుభమని చెప్పి రానది.
తన మహిమను బట్టియు గుణాతిశయమును బట్టియు
తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి
మనలను పిలిచిన వాని గూర్చిన
మనల్ని పిలిచిన వారిని గూర్చిన
అనుభవ జ్ఞానమూలముగా
అనుభవ జ్ఞాన మూలముగా ఆయన
ఆయన దైవశక్తి
ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటినన్నిటినీ మనకు దయచేయుచున్న దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసును గూర్చినట్టు అయిన
జీవమునకును భక్తికిని కావలసిన వాటినన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టియు మన ప్రభు అయిన యేసును గూర్చినట్టియునైనా అనుభవ జ్ఞానము వలన
అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక.
మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను
ఆ మహిమ గుణాతిశయమును బట్టి ఆయన ఆయన మనకు అమూల్యములను
అత్యధికములునైన
అత్యధికములు అయిన
వాగ్దానములను అనుగ్రహించి
వాగ్దానములు అనుగ్రహించి అనుగ్రహించి ఉన్నాడు.
అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన
దురాశను అనుసరించుట వలన
లోకమందున్న భ్రష్టత్వమును
లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలంగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారు అగునట్టు
ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను.
వాటిని అనుగ్రహించును.
ఆ హేతువు చేతనే
ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు
మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై
పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును సద్గుణమునందు జ్ఞానమును జ్ఞానమునందు ఆశా నిగ్రహమును ఆశా నిగ్రహమునందు సహనమును సహనమునందు భక్తిని భక్తి యందు సహోదర ప్రేమను సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి.
మీ విశ్వాసమునందు సద్గుణమును సద్గుణమునందు జ్ఞానమును జ్ఞానమునందు ఆశా నిగ్రహమును ఆశా నిగ్రహమునందు సహనమును సహనమునందు భక్తిని భక్తియందు సహోదర ప్రేమను సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి. ఇవి మీకు కలిగి
మీకు కలిగి
విస్తరించిన ఎడల
విస్తరించిన యెడల
అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన
అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గుర్చిన
అనుభవ జ్ఞాన విషయములో
అనుభవ జ్ఞాన విషయములో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును.
మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు
ఇవి ఎవనికి లేకపోవును వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మర్చిపోయి గ్రుడ్డివాడును
శుద్ధి కలిగిన సంగతి మరచిపోయి గ్రుడ్డివాడును దూరదృష్టి గలవాడును అగును.
దూరదృష్టి కలుగువాడు.
అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు
అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకున్నట్టుకు మరి జాగ్రత్త పడుడి.
మరి జాగ్రత్త పడుడి. Two Peter chapter one one to ten.
Two Peter chapter one One to ten.
Simon Peter, a servant and apostle of Jesus Christ,
Simon Peter, a servant and apostle of Jesus Christ, to those
to those who have obtained
who have obtained
a faith of equal standing
a faith of equal standing with ours
with ours by the righteousness of
by the righteousness of our God and Savior Jesus Christ.
our God and Savior Jesus Christ. May grace and peace be
May grace and peace be multiplied to you in the knowledge of God and of Jesus our Lord.
multiplied to you in the knowledge of God and of Jesus our Lord. His divine power has
His divine power has granted to us all things that pertain to life and godliness
granted to us all things that pertain to life and godliness through the knowledge of Him
through the knowledge of Him
who called us to
who called us to
His own glory
His own glory and excellence, by which
and excellence, by which He has granted to us
He has granted to us
His precious and very great promises,
His precious very great promises, so that
so that through them
through them
you may become partakers of
you may become partakers of
the divine nature,
the divine nature, having escaped from the corruption
having escaped from the corruption that is in the world
that is in the world
because of sinful desire.
because of sinful desire.
For this very reason,
For this very reason,
make every effort
make every effort
to supplement
to supplement our faith with Virtue,
your faith with virtue, and virtue with knowledge,
and virtue with knowledge,
and knowledge with self-control,
and knowledge with self-control,
and self-control with steadfastness,
and self-control with steadfastness,
and steadfastness with godliness,
and steadfastness with godliness,
and godliness with brotherly affection,
to brotherly affection,
and brotherly affection with love.
And brotherly affection with love.
For if these qualities
For if these qualities are yours
are yours and are increasing,
and are increasing, they keep you from being ineffective or
they keep you from being ineffective or unfruitful in the knowledge
unfruitful in the knowledge
of our Lord Jesus Christ.
of our Lord Jesus Christ.
For whoever lacks
For whoever lacks
these qualities
these qualities is so
is so nearsighted
nearsighted
that he is blind, having forgotten
that he is blind, having forgotten
that he was cleansed
that he was cleansed
from his former sins.
from his former sins.
Therefore, brothers, be all the more
Therefore, brothers, be all the more
diligent
diligent
to make your calling
to make your calling and election sure.
and election sure. For if you practice
For if you practice
these qualities,
these qualities,
you will never fall.
you will never fall.